bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారికి గ్రహ సంచారం ఎలా ఉండనుంది, వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది, ఎటువంటి దానాలు చేస్తే మంచిది ఇత్యాది అంశాలు మనకు తెలియచేయటానికి ఈనాటి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించిన డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మంతం వర్చస్వంతం అధో అధిపతిం విశాం అస్యాః పృథివ్యా అధ్యక్షం ఇమమింద్రమృషభం కృణు. నమస్కారం. ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే మేషలగ్నంలో సూర్య భగవానుడి యొక్క సంచారం ఉచ్చస్థితిలో కొనసాగుతోంది. దేవగురువైన బృహస్పతి ఎప్పటిలాగానే వృషభ రాశిలో కొనసాగుతున్నారు. అలాగే కర్కాటకంలో నీచులో గురువు, కన్యలో కేతువు, ధనుస్సులో చంద్రుడు. ఇక మిగిలిన 4 గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి. అనగా బుధ, శని, రాహు, శుక్రులు. ఈ ఆదివారం యొక్క స్థితి ఏంటంటే చైత్ర బహుళ సప్తమి నుండి చైత్ర బహుళ త్రయోదశి వరకు ఈ వార ఫలితాలు ఉంటాయి. సోమవారం బహుళాష్టమి, మంగళవారం బుధుడి యొక్క ఎలాంగేషన్ కొనసాగుతోంది. 24 వరూధిని ఏకాదశి విష్ణు అనుగ్రహాన్ని ప్రసాదించే తిథి. శుక్రవారం చంద్ర శుక్రుల కలయిక అనగా 25వ తారీఖు చంద్ర శుక్రుల కలయిక వల్ల ఐశ్వర్యం పెరిగే అవకాశం ఉంటుంది. అదే సందర్భంలో చంద్ర రాహు యొక్క యుతి కూడా మీనరాశిలో ఉన్నది కాబట్టి పనులు జాగ్రత్తగా చేయాలి అందరూ. చంద్ర శని యుతిలో ఒత్తిడికి గురి కాకుండా ధర్మబద్ధంగా 25వ తారీఖు మాత్రం ఈ పనులు చేసుకోవాలి. ఇక 26వ తారీఖు చంద్రుడు బుధుడు కలుస్తున్నారు. దీనివల్ల ఏంటి ఉపయోగం అంటే బుద్ధి బలం పెరుగుతుంది సర్వులకి. ఇది ఈ వారం గ్రహ సంచార విశేషాలు.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మేషరాశి 3 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, షష్ఠంలో కేతువు. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ వహించండి. సందర్భానుసారంగా నిర్ణయాలు తీసుకొని వాటిని వెంటనే అమలు చేయండి. ఎందుకంటే ఏలినాడు శని ప్రారంభమైంది. కాబట్టి ప్రతి పని ఏకాగ్రతతో చేసినప్పుడే విజయాలు సిద్ధిస్తాయి. తెలియని విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. ఏ పని చేస్తున్నా, ఏది మాట్లాడుతున్నా శాంతము, ఓర్పు చాలా అవసరం. మాట పట్టింపులకు పోరాదు. ఆవేశం లేకుండా పనులు పూర్తి చేసుకోవాలి. సంయమనాన్ని పాటించాలి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఎంత వినయంతో పనిచేస్తే అంత శుభ ఫలితాలు వస్తాయి. అపార్థాలకు తావు లేకుండా మీ యోగ్యతను పెంచుకుంటూ లక్ష్యాలను పూర్తి చేయండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా లాభాలు కలుగుతాయి. లక్ష్మీ యోగం శుభప్రదం. ఉపయోగం లేని ఖర్చులను తగ్గించే ప్రయత్నం చేయండి. మొహమాటంతో మాట ఇస్తే ఆ మాటను నిలుపుకోవటం కష్టమవుతుంది. సాధ్యాసాధ్యాలను దృష్టిలో పెట్టుకొని వ్యవహరించండి. దగ్గర వారితో జాగ్రత్తగా మాట్లాడాలి. శ్రద్ధగా చేసే పనులు త్వరగా పూర్తవుతాయి. ఏ విషయాన్ని మనసుకు తీసుకోవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. శక్తి లభిస్తుంది.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారు ఇష్టదైవ స్మరణ చేయడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
జన్మ సూర్యయోగం నడుస్తుంది కాబట్టి సూర్యనారాయణమూర్తిని ప్రత్యక్షంగా దర్శనం చేసుకోండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
కొద్దిగా గోధుమలు సూర్యుడి యొక్క పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి 5 గ్రహాలు విశేషంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో 4 గ్రహాలు యోగిస్తున్నాయి. బుధుడు, శుక్రుడు, రాహువు, శని. తృతీయంలో కుజుడు. బ్రహ్మాండమైన శుభ ఫలితాలున్నాయి. ఏకాదశంలో శని యోగాన్ని ఇస్తారు. అనేక విధాలుగా లాభాలుంటాయి. వ్యాపారంలో మేలు జరుగుతుంది. వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి ఇది యోగ్యమైన కాలం. సమయానుకూలంగా వ్యవహరించి మంచి ఫలితాలని వ్యాపార రీత్యా సాధించాలి. సహాయ సహకారాలు కూడా చక్కగా అందుతాయి. మీ ఆలోచనలు మేలు చేస్తాయి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. లాభంలో శుక్రుడు ధనయోగాన్ని పెంచుతారు. ధనం వృద్ధి చెందాలంటే తగిన ప్రయత్నము, విజ్ఞానపరమైన సాధన, అనుభవము ఇవన్నీ కూడా అవసరమవుతాయి. అప్పుడే ధనం వృద్ధి చెందుతుంది. నైపుణ్యంగా ముందుకు సాగండి. పట్టుదలతో పనిచేయండి. మేలు చేకూరుతుంది. భూలాభం విశేషంగా ఉన్నది. గృహ వాహనాది యోగాలు అనుకూలిస్తాయి. ఆస్తిని పెంచుకోవడానికి ఇది అవకాశాన్ని కల్పిస్తుంది. ఉద్యోగపరంగా సరైనటువంటి మేలు జరుగుతుంది. జాగ్రత్తగా పనిచేస్తే మీ నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. చంచలత్వం లేకుండా శ్రద్ధగా సమాధానాలు ఇవ్వాలి. గతంలో ఆగిన కొన్ని పనులు ఇప్పుడు పూర్తవుతాయి. అధిక శాతం అభివృద్ధిపైన దృష్టి పెట్టండి. విజయం మనదే.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు లక్ష్మీ ధ్యానం చేసుకోవడం ద్వారా విశేషమైన శక్తిని పొందుతారు.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః ఈ మాట అంటూ అవకాశం ఉన్నప్పుడల్లా లక్ష్మీ దర్శనం చేయండి. అదృష్టవంతులవుతారు.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
గ్రహయోగం అనుకూలిస్తోంది కాబట్టి దానాలు అవసరం లేదు.
మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. దశమంలో రాహువు, సప్తమంలో చంద్రుడు, ఏకాదశంలో రవి. సూర్యానుగ్రహం సంపూర్ణంగా ఉన్నది. ఉద్యోగంలో కలిసొస్తుంది. పలు మార్గాల్లో విజయాలు సాధించడానికి ఈ కాలం ఎంతగానో మీకు ఉపకరిస్తుంది. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. పరిపూర్ణ మనస్సుతో ఆలోచించండి, మనసు పెట్టి పనిచేయండి. శీఘ్రంగా శుభం జరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. మీరు చేసే పనులను అందరూ మెచ్చుకుంటారు. తగినంత గుర్తింపు, ప్రశంసలు కూడా లభిస్తాయి. సంతృప్తికరమైన ఫలితాలు సాధించడానికి ఇది మంచి సమయంగా భావించండి. అభివృద్ధే ధ్యేయంగా ముందుకు సాగండి. చిన్న చిన్న ఆటంకాలను బుద్ధిబలంతో అధిగమిస్తూ శాంతంగా వ్యవహరించండి. వ్యాపారంలో సమయానుకూలంగా ప్రవర్తించాలి. పట్టు విడుపుల అవసరము. ఎవరితోనూ విభేదాలు రాకుండా చూసుకోవాలి. కొందరు కావాలని ఒత్తిడికి గురి చేసే అవకాశం ఉంటుంది. మాటకు మాట సమాధానంగా చెప్పవద్దు. చిన్న చిన్న ఆటంకాలను బుద్ధిబలంతో అధిగమిస్తూ శాంతంగా వ్యవహరించండి. వ్యాపారంలో సమయానుకూలంగా ప్రవర్తించాలి. పట్టు విడుపులు అవసరం. ఎవరితోనూ విభేదాలకు దిగరాదు. కొందరు కావాలని ఒత్తిడికి గురి చేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి సమస్యలను పరిష్కరించుకోవాలి. దగ్గర వారితోనే విభేదాలు పెట్టుకుంటే జీవితం ఇబ్బందికరంగా మారుతుంది. ఆర్థిక విషయాల్లో శ్రద్ధ పెంచాలి. పనులను మధ్యలో ఆపవద్దు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. ఆశయం నెరవేరే దిశగా కృషిని కొనసాగించండి. శక్తినిచ్చే వార్తలు వారాంతంలో వింటారు.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు ఈశ్వర ధ్యానం చేయటం చాలా మంచిది.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
కుజుడు రెండో రాశిలో ఉన్నాడు. కుజుణ్ణి దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
కందులు దానం చేయండి.
గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 5 గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో సూర్యుడు, 6లో చంద్రుడు, లాభంలో గురువు, భాగ్యంలో శుక్రుడు, తృతీయంలో కేతువు. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉంది. ఏ పని మొదలుపెట్టినా విజయం మీదే. పలు మార్గాల్లో లాభాలుంటాయి. ఏకాగ్రత, ఒక ప్రణాళికాబద్ధంగా కార్యాచరణను రూపొందించి చక్కగా కార్యసిద్ధిని సాధించటానికి ప్రయత్నాన్ని మానసికంగా మొదలుపెట్టండి. దేనికి తొందరపడవద్దు, మేలు జరుగుతుంది. శాంతంగా ముందుకు సాగండి. మీ ఆశయాలు త్వరగా పూర్తవుతాయి. కొందరు ఈర్ష్యాపరుల నుండి ఆటంకాలు ఎదురవుతాయి. జాగ్రత్తగా సౌమ్యంగా సంభాషించండి. ఆశయం సాధించే వరకు ముఖ్య కార్యక్రమాల్లో గుప్తంగా ఉండండి. ఉద్యోగపరంగా అత్యంత శుభప్రదమైన కాలము. అధికార యోగం సూచితం. ఉద్యోగాల్లో నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. గౌరవం పెరుగుతుంది. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం, ప్రశంసలు కూడా లభిస్తాయి. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని మీరు ఏ విధంగా అయితే ఉత్తమ భవిష్యత్తుని సాధించాలని అనుకుంటున్నారో ఆ విధంగా ప్రయత్నం చేయండి, కాలం సహకరిస్తుంది. వ్యాపారంలో సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ విజయాలు సాధించండి. ఆశించిన ధనలాభం కలుగుతుంది. పెట్టుబడులు లాభాన్నిస్తాయి.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు శ్రీ మహాలక్ష్మి మంత్రాన్ని స్మరించడం మంచిది. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఈ విధంగా మీరు స్మరణ చేస్తే సరిపోతుంది.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
లక్ష్మీనారాయణుల సందర్శనం అదృష్టాన్ని ఇస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
గ్రహ యోగం అనుకూలిస్తోంది కాబట్టి దానాలు చేయకున్నా కూడా మంచి ఫలితాలు వస్తాయి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి గత వారం లాగానే కేవలం అష్టమ స్థానంలో శుక్రుడు మాత్రమే యోగిస్తున్నారు. శుక్రగ్రహ సంచారం వల్ల ఆర్థిక అంశాలు మాత్రమే బాగుంటాయి. ధనాన్ని సద్వినియోగం చేసే విషయంలో 1కి 2 సార్లు ఆలోచించండి. మొహమాటంతో ఇబ్బందులు పడకుండా చూసుకోవాలి. రుణ సమస్యలు పెరగకుండా జాగ్రత్త వహించాలి. ప్రధాన కార్యక్రమాల్లో ఏకాగ్రతతో పనిచేయాలి. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. చెడు ఏమాత్రము ఊహించవద్దు. మనోబలంతో లక్ష్యాలను పూర్తి చేయండి. ఉద్యోగంలో సకాలంలో మీ పనులు మీరు పూర్తి చేసుకునేట్లయితే మంచి జరుగుతుంది. సహోద్యోగులతో సౌమ్యంగా మెలగాలి. ఓర్పుతో మాట్లాడాలి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. అధికారుల వద్ద వినయాన్ని ప్రదర్శించండి. వ్యాపారంలో కొత్త ప్రయోగాలు ఏమీ చేయకుండా ఉన్నదాన్ని కాపాడుకుంటూ ధర్మబద్ధంగా పనిచేస్తే ఆటంకాలను అధిగమించి వ్యాపారంలో లాభాలు కూడా పొందవచ్చు. ముఖ్య కార్యక్రమాల్లో నిరుత్సాహపడకుండా ఉత్సాహంగా ఉండండి. మీ నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆశించిన ఫలితాలు వచ్చే వరకు సాధన అవసరము. సమస్యలు ఎదురైనప్పుడు మిత్రుల సలహాలు పాటించాలి. కాలం వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి ప్రతి అడుగు ఆచితూచి జాగ్రత్తగా వేయండి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం నచ్చిన గ్రహము యొక్క పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేసుకోవాలి.
ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా ఏకాదశంలో కుజుడు, భాగ్యంలో గురువు. ధైర్యంగా చేసే పనుల్లో తప్పనిసరిగా విజయం ఉంటుందని గమనించండి. ధర్మబద్ధంగా ఆలోచించే నిర్ణయాలు తీసుకునే కార్యాచరణను చక్కగా రూపొందించుకోండి. ప్రధాన కార్యక్రమాల్లో సాహసోపేతమైన నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. మీ మనోధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఆటంకాలు తొలగిపోతాయి.
తోటి వారి సూచనలు తప్పనిసరిగా పాటించాలి. కాలానుగుణంగా పనిచేయటం ద్వారా ఒత్తిడి నుండి బయటపడవచ్చు. దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. ప్రతిభతో పనిచేస్తే సానుకూల ఫలితాలు సాధిస్తారు. గౌరవం పెరుగుతుంది. కీర్తి లభిస్తుంది. మీ నుండి కొందరికి ఉపయోగకరంగా ఉంటుంది. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. ఇతరులపై ఆధారపడకుండా పనిచేయండి. మార్పులు చేర్పులు చేయకుండా ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడటం ద్వారా శాంతి లభిస్తుంది. ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు గోచరిస్తున్నాయి కాబట్టి నిర్ణయాల్లో పొరపాట్లు లేకుండా చూడాలి. రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే కృషి సత్ఫలితాన్ని ఇస్తుంది.
కన్యారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం మంచిది.
కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యము ఏదో ఒక గ్రహం దగ్గర ఉంచి చక్కగా ధ్యానం చేయండి.
వారఫలం కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం. గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. మూడవ రాశిలో చంద్రుడు, 6లో రాహువు, బుధుడు, శని. బ్రహ్మాండమైన వ్యాపార లాభాలుంటాయి. చక్కని తెలివితో నిర్ణయాలు తీసుకొని సమయానుకూలంగా పనిచేయండి. మీ కృషి ఫలిస్తుంది. మీ అనుభవం మీకు మేలు చేస్తుంది. అపారమైన బుద్ధిబలంతో కొత్తగా ఆలోచించండి. పరిస్థితులు సహకరిస్తాయి. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన మేలు చేకూరుతుంది. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ సమిష్టిగా కృషి చేస్తే విజయం మీదే. ఉద్యోగపరంగా శ్రద్ధ పెంచాలి. ఇతరుల విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కలగజేసుకోవద్దు. అధిక శాతం మౌనంగా ఉండండి. సకాలంలో బాధ్యతలని నిర్వర్తించండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. సమాధానాలు ఇచ్చేటప్పుడు శాంతంగా ఉండాలి. ఒత్తిడికి గురి కావద్దు. 1కి 2 సార్లు పునరాలోచించి సమిష్టిగా కృషి చేస్తే అపార్థాలకు అవకాశం లేకుండా మాట్లాడితే మీ నిజాయితీ ప్రకాశిస్తుంది. ఆ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. వారం మధ్యలో ఒక పనిలో విజయం ఉంటుంది. నూతన విషయాలను తెలుసుకుంటారు. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది.
తులారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేయటం చాలా మంచిది.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
లక్ష్మీ సందర్శనం శక్తిని పెంచుతుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
సప్తమంలో సూర్యుడున్నాడు. కొద్దిగా గోధుమలు దానంగా సమర్పించండి.
ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో కేతువు, 6లో రవి, 7లో గురువు, 5లో శుక్రుడు. అభివృద్ధిని సాధిస్తారు. అనుకున్నది సిద్ధిస్తుంది. ఆశయాలు క్రమంగా నెరవేరుతాయి. ముందస్తు ప్రణాళికల ద్వారా విజయాలు చేరువవుతాయి. ముందస్తు ప్రణాళికల ద్వారా విజయాలు చేరువవుతాయి. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని రక్షిస్తుంది. వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. ఉద్యోగులకు శుభప్రదమైన కాలం ఇది. మీరు అనుకున్నది మీరు సాధించే వరకు స్థితిని కొనసాగించండి. ఉన్నత స్థితికి చేరే వరకు మనోధర్మంతో పనిచేయండి. గొప్పగా పనిచేసి గొప్పవారి నుండి ప్రశంసలు అందుకుంటారు. గౌరవ పురస్కారాలు కూడా సామాజికంగా లభిస్తాయి. మీ వల్ల కొందరికి ఉపకారం జరుగుతుంది. గతంలో ఏర్పడిన ప్రతిష్టంభన తొలగుతుంది. సంతృప్తినిచ్చే విధంగా ఉద్యోగంలో కలిసి వస్తుంది. భవిష్యత్తుకు అవసరమైన అపారమైన జ్ఞానం ఇప్పుడు మీకు లభిస్తుంది. మానవ ప్రయత్నం చక్కగా చేయండి. ఆధ్యాత్మికంగా యోగ్యమైన కాలము. దైవబలం ముందుకు నడిపిస్తుంది. నిరంతర కృషితో మీ బాధ్యతను మీరు సంస్కారవంతంగా పూర్తి చేయండి. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం ఉంటుంది. మిత్రుల అండ ఉన్నది. సమయస్ఫూర్తితో పనిచేయడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. ఆర్థిక అంశాలు అనుకూలమైన ఫలితాన్ని ప్రసాదిస్తాయి.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని చక్కగా ధ్యానించాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఓం శ్రీం లక్ష్మ్యై నమః. ఈ విధంగా లక్ష్మీనామాన్ని స్మరిస్తూ లక్ష్మీ అమ్మవారిని దర్శనం చేసుకోండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
దానాలు ఇవ్వవలసిన అవసరం లేదు.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. జన్మచంద్ర యోగము, చతుర్థంలో బుధ శుక్రులు, దశమంలో కేతువు. శుభప్రదమైన వ్యాపార ఫలితాలు సాధిస్తారు. లక్ష్యాలు త్వరగా సిద్ధించాలంటే సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. బుద్ధి చతురతతో వ్యవహరించండి. మేలు చేసేవారు ఉన్నారు. కాలానుగుణంగా వ్యవహరించండి. అదృష్టాలు ఎక్కడి నుండో రావు. మన ఎదుట ఉన్న ప్రతి అవకాశాన్ని బుద్ధి బలంతో అదృష్టంగా మలుచుకోవాలి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని బాధ్యతాయుతంగా పనిచేయడం ద్వారా అధిక లాభాలు సిద్ధిస్తాయి. ధనయోగం శుభప్రదం. మీ యోగ్యతకు తగ్గట్టుగా ఆర్థిక వనరులు సమకూరుతాయి. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే విధంగా పనిచేయండి. భూగృహ వాహనాది యోగాలు సంపూర్ణంగా కలిసి వస్తాయి. ఉద్యోగపరంగా తోటివారి సహకారాన్ని తీసుకోవాలి. అధికారులతో సున్నితంగా వ్యవహరించాలి. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు శ్రద్ధగా పూర్తి చేయండి. అప్పుడే మీరు ఆశించిన ఫలితాలు ఉద్యోగరీత్యా అలాగే మీ వృత్తిరీత్యా కూడా విశేషమైన శుభాలని పొందే అవకాశం ఉంటుంది. ఎవరి మాటలు నమ్మవద్దు, మనసుకు తీసుకోవద్దు. మీ లక్ష్యాలు పూర్తయ్యే వరకు శాంతచిత్తంతో నిదానంగా ఓరిమితో ఉండండి. మిత్రులు లేదా కుటుంబ సభ్యుల సహకారము చాలా వరకు ఉపయోగపడుతుంది. వారం ప్రారంభంలోనే కలిసి వస్తుంది.
ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు లక్ష్మీ ధ్యానం చేసుకుంటూ ఈ వారంలో మంచిని సాధించే ప్రయత్నం చేయాలి.
ధనస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం విశేషమైన శక్తినిస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. మూడో రాశిలో శుక్ర, రాహు, శని గ్రహాలు, 5లో గురువు. ప్రధాన కార్యక్రమాల్లో విజయం ఉంటుంది. అనుకున్న ఫలితం వచ్చే వరకు నమ్మకంగా జాగ్రత్తగా పనిచేయండి. ఒకసారి పని మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో పనులు ఆపవద్దు. మీ విశ్వాసం మిమ్మల్ని రక్షిస్తుంది. అధికారుల నుండి సానుకూల వాతావరణం ఉంటుంది. సున్నితంగా సంభాషిస్తూ ప్రధాన కార్యక్రమాల్లో వినయపూర్వకంగా కృషిని కొనసాగించండి. లక్ష్యం నెరవేరుతుంది. విజయానికి అవసరమైన కార్యసాధన చాలా అవసరము. ముందస్తు ప్రణాళికల ద్వారా ఫలితాలు బాగుంటాయి. లక్ష్మీ యోగం అనుకూలంగా ఉంది. సాహసోపేతమైన ధర్మబద్ధమైన నిర్ణయాలు తీసుకుని క్రమంగా ఆర్థికాభివృద్ధిని సాధించడానికి కాలం సహకరిస్తోంది కాబట్టి దానికి అవసరమైన ప్రయత్నాలని కొనసాగించండి. విజ్ఞానపరమైన అభివృద్ధిని నిరంతరము వృద్ధి చేసుకోవాలి. ఎంత విజ్ఞానం పెరిగితే అంత విజయం ఉంటుంది. సమాజంతో కాలంతో సమానంగా మనం ప్రయత్నించాలి. మనం ముందుకు సాగాలి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మేలు చేసేవారు ఉన్నారు. సహాయ సహకారాలు అందుతాయి. మిత్రుల నుండి మంచి సహకారం లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో ఇబ్బందులు తొలగుతాయి. ఉన్నత స్థితి గోచరిస్తుంది. అలాగే వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా శాంతి లభిస్తుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు శ్రీ సూర్యనారాయణ మూర్తిని స్మరించడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించాలి.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
గోధుమలు సూర్యగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి 5 గ్రహాలు సలక్షణంగా యోగిస్తున్నాయి తల్లి. ద్వితీయంలో బుధ శుక్రుడు. ధనస్థానంలో ఎప్పుడైతే బుధుడితో కలిసిన శుక్రుడు ఉంటారో అప్పుడు బ్రహ్మాండమైన ఐశ్వర్యం వస్తుంది. అలాగే తృతీయంలో రవి, లాభంలో చంద్రుడు, షష్ఠంలో కుజుడు. ఈ విధంగా 5 గ్రహాల సహకారం లభిస్తోంది. కుంభరాశి వారికి అదృష్టకాలం కొనసాగుతోంది. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. శ్రద్ధతో సకాలంలో పనులు ప్రారంభించండి. ఎప్పుడు ఏ పని చేయాలో అప్పుడు ఆ పని చేయండి. ఎంతకాలంలో పని చేస్తే సరిపోతుందో అంతకాలాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. ప్రతిఫలం బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తుంది. యోగ్యమైన ఫలితాలు వస్తాయి. ఎంత గొప్పగా పనిచేస్తే అదృష్టం అంత వరిస్తుంది. ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలు సిద్ధిస్తాయి. శుభం జరుగుతుంది. మీ మనసుకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుని వాటిని తక్షణమే అమలు చేయండి. మీ మనోధర్మం మీ బాధ్యతలని నిర్వర్తించే విధంగా ఉంటుంది. 10 మందికి ఆదర్శవంతంగా ఉంటారు. ధనయోగం విశేషంగా ఉన్నది. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధిస్తూ పలు మార్గాల్లో ఆర్థిక అభివృద్ధిని పొందండి. ధనాన్ని సద్వినియోగం చేసుకునే అవకాశాలుంటాయి. సమిష్టి నిర్ణయాల ఆస్తిని పెంచుతాయి. భూలాభం సూచితం. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో మంచి జరుగుతుంది. సృజనాత్మక ధోరణితో పనులు చేసి కాలానుగుణంగా నైపుణ్యాలను ప్రదర్శిస్తూ పలు మార్గాల్లో అభివృద్ధిని సాధించడానికి బాటలు వేయండి.
కాలం రక్షిస్తోంది. శాంత చిత్తంతో వ్యవహరిస్తూ కాలం వృధా కాకుండా మంచి పనులకై కృషి చేస్తే తిరుగులేని ఫలితాలు మీ వశమవుతాయి, శక్తి పెరుగుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. లక్ష్మీ అమ్మవారిని చక్కగా మనసారా దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి 2 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. దశమంలో చంద్రుడు, జన్మ శుక్రుడు. జన్మ ఉచ్చ శుక్రయోగము అపారమైనటువంటి ధనాన్ని ఇస్తుంది. అది ఆర్థిక ధనం కావచ్చు, కార్యసిద్ధి రూపంలో ధనం కావచ్చు, అలాగే అదృష్ట రూపంలో అమ్మవారు యోగించవచ్చు. శాస్త్రం ఏం చెబుతుందంటే ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే అని చెబుతుంది. ఇన్ని రూపాల్లో మనకి లక్ష్మీ కటాక్షం మీనరాశి వారికి ఉన్నది. విజయం సిద్ధించేంత వరకు చక్కగా కృషిని కొనసాగించండి. మనోబలంతో ముందుకు సాగండి. సరైన ప్రణాళికల్ని రచించండి. లక్ష్యం వెంటనే సిద్ధిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో చెడు ఊహించవద్దు, ఎందుకంటే గ్రహదోషం అధికంగా ఉంది. నిరుత్సాహపడే వార్తలు వినవద్దు. ఎవరో వచ్చేదో చెబుతారు, అదంతా మనసుకు తీసుకొని మన కార్యాలకి భంగం కలిగే విధంగా మనము విచారించవద్దు. ఆలోచనలో స్పష్టత అవసరం. విజయం లభించే వరకు నమ్మకంగా ఉండాలి. సమిష్టి కృషి ఫలిస్తుంది. ఉద్యోగంలో భక్తి శ్రద్ధలతో మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించండి. సకాలంలో పనులు పూర్తి చేయండి. విశ్వాసంతో పనిచేయడం ద్వారా ఒత్తిడిని జయించవచ్చు. ముఖ్య కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉండండి. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. స్పష్టంగా సంభాషించండి. సున్నితంగా నిదానంగా మాట్లాడండి. విభేదాలకు దూరంగా ఉండాలి. 1కి 2 సార్లు లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు ఎంతగానో మేలు చేస్తాయి. అలాగే ఆర్థిక అంశాలు బాగున్నాయి. ఎంత కృషి చేస్తే అంత ధనలాభం ఉంటుంది. మీ అర్హతను పెంచుకుంటూ ఆదాయ మార్గాలను వృద్ధి చేయండి. వ్యాపారంలో సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే ఇబ్బందులు తొలగుతాయి.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు ఈశ్వర ధ్యానం చేయటం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ఈశ్వర సందర్శనం శక్తినిస్తుంది, ఆపదలని తొలగిస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
సూర్యప్రీతిగా కొద్దిగా గోధుమలు సూర్య భగవానుని పాదాల చెంత ఉంచి నమస్కారం చేయండి.
ఈనాటి వారఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారు ఎటువంటి దానాలు చేస్తే మంచిది, అలాగే ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది ఇత్యాది అంశాలు వారందరికీ తెలియపరిచినందుకు మీకు ధన్యవాదాలు. వీక్షించారుగా, ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.